కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు విద్యుత్ సమస్య తీవ్రంగా ఉన్నందున ప్రజలకు గత మూడు నెలల నుండి పవర్ కటింగ్ జరుగుతుంది. కష్టాలు అనుభవిస్తూ నరకయాతన పడుతున్నందున ధర్నా చేపడుతున్నామని, ముఖ్యంగా వర్షాకాలం కావడం వల్ల చీకట్లో విష పురుగులు కాటేసి మృత్యువాత పడే అవకాశాలు ఉన్నాయని, అదేవిధంగా దోమలు కుట్టి మలేరియా, డెంగ్యూ లాంటి ప్రమాదకర జబ్బులు వచ్చే మరణాలు సంభవిస్తాయని, ప్రతిరోజు కరెంటు కట్టింగ్ జరగడం వల్ల విసిగిపోయిన ప్రజలు సంబంధిత అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని, మా సమస్యలను ఎవరికి చెప్పాలో తెలియక కాగజ్నగర్లోని ఎలక్ట్రికల్ ఆఫీస్ ముందు వర్షానికి తడుస్తూ ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాలో పదిహేను గ్రామాల రైతులవి మూడు వందల మంది పాల్గొన్నారు. మా డిమాండ్లకు త్వరగా పరిష్కరించకుంటే నాలుగు రోజులు చూసి తిరిగి మళ్ళీ డీఈ ఆఫీస్ ముందు ధర్నా చేస్తామని తెలియజేస్తూ మా సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. లేని ఎడల ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు లెండుగురి శ్యామ్, నాయకులు, వివిధ గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
సార్ ఫోన్ చేస్తే కూడా రెస్పాండ్ కావడం లేదు. ఏ చిన్న చిన్న రిపేర్లు కూడా చేయడం లేదు. ఐదు కాగానే కరెంటు పోతుంది, పది సార్లు పోతుంది, వస్తుంది. వాళ్ళకు రైతులందరూ కనీసం వంద వంద సార్లు ఫోన్ చేసి ఈ ఊర్లలో సర్పంచులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ ఉన్నారు. ప్రజాప్రతినిధులు ఫోన్ చేస్తే కూడా మరి కరెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఏఈ కావచ్చు, డీ కావచ్చు, వర్క్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, ఎవరు కూడా సమాధానం చెప్పకుండా మరి దాటవేత ధోరణి అవలంబిస్తారు. దీంతో ప్రజలకు చాలా నష్టపోతారు ప్రజలు. కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతుంది. మరి ప్రజల పాలన చెప్పేసి మరి ప్రజలకు విరుద్ధమైన పాలన నడుస్తుంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, నాయకులు కావచ్చు, ముఖ్యంగా డి గారు కూడా కలగజేసుకొని మరి ఎవరైతే ఏఈ వర్క్ ఇన్స్పెక్టర్ సరిగా పనిచేయడం లేదో వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఆ ఆ ప్లేస్లో మంచిగా పనిచేసే అధికారులను పెట్టినట్లయితే మరి మంచి కరెంట్ సప్లై అవుతుంది, ప్రజలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ ఒకటే కోరుకుంటున్నా, ఒకవేళ డి గారు కానీ ఇదే విధంగా అవలంబిస్తే గిట్లా మేము మా పార్టీ తరఫు నుంచి రైతుల కొరకు, ప్రజల కొరకు ముందుండి వాళ్ళ సమస్య తీరే వరకు వాళ్లకు తోడుగా ఉండి ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి డి గారు కలగజేసుకొని ఇంతమంది వచ్చి ఒకసారి దయచేసి మీరు చూసి మీ లైన్ మ్యాన్ వర్క్ చేసుకొని పిలవండి, మీ ఏని పిలవండి, సమస్యను పరిష్కరించండి సార్. వాళ్ళు వర్షంలో తడుస్తారు, ఎంత కష్టం ఉంటాయి, పనులు పాటు వదిలిపెట్టి ఇంతమంది వస్తారు, ఒకసారి అర్థం చేసుకోండి. అదే ఒక ఒక్క గంట మీ కరెంట్ లేకుండా మీరు ఎంతో బాధపడతారు.
అన్నా
రేపు డెంగ్యూ వస్తే సార్, రేపు దోమలు కుడతాయి, మలేరియా వస్తే డెంగ్యూ వస్తే చచ్చిపోతారు.
మీరు చెప్పండి, నాకు ఈరోజు పొద్దున్న ఒక నలభై ఫోన్లు వచ్చింటాయి, కానీ నలభై ఫోన్లు ఆన్సర్ చేసిన.
ఎవరు దానికి బాధ్యత, మీరు బాధ్యత వహిస్తారా? ఇంత నిర్లక్ష్య ధోరణి ఎందుకు మీకు? ఇంత నిర్లక్ష్యం ఎందుకు మీకు?
నేను ఎవరు చేసినా నలభై ఫోన్లు వస్తే నలభై ఫోన్లు ఆన్సర్ చేసిన.
మీరు జీతాలు ఇస్తలేరు వాళ్ళకు, మీరు కరెంట్ బిల్లులు కట్టలేరు, వేల వేలు కరెంట్ బిల్లులు కట్టాలి, విపరీతమైన కరెంట్ బిల్లులు పెంచిండ్రు.
నేను ఏ ఫోన్ వచ్చినా నాలుగు ఐదు రింగులు వచ్చాక ఒక ఫోన్ లిఫ్ట్ చేస్తా, అది మన బాధ్యత.
ఒక మూడు నెలలు కట్టకుండా కరెంట్ కట్ చేస్తారు, మరి బిల్లులు కట్టగా మీరు కరెంట్ ఎందుకు సప్లై చేస్తలేరు మీరు?
లైన్ మ్యాన్ వెళ్ళి మేము అందరూ వాళ్ళకు కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇప్పిస్తాము. లైన్ మ్యాన్ లైన్ షూట్ instruction phone ఏది వచ్చినా రైతు నుంచి ముందు మాన్స్ ముందు మాట్లాడితే వాళ్ళకి తెలుస్తుంది ఏం ప్రాబ్లం అని తెలుస్తుంది.
ఏదైనా సార్ ఇలా ఎవరికి నష్టం జరిగినా దాని పూర్తి బాధ్యత పూర్తి బాధ్యత మీరే తీసుకోవాల్సి వస్తుంది.
ఫోన్ ఎత్తకపోతే అది తప్పు. నేను లేదా
రేపు ఎవరికైనా జ్వరం వచ్చి చచ్చిపోతే శవాన్ని తీసుకొచ్చి ఇక్కడనే పెడతాం.
మేము అన్ని చక్కగా చేసే ప్రయత్నం చేస్తాం, అందరికి
మీరు శాశ్వత పరిష్కారం చెప్పండి, పరిష్కారం చెప్పండి సార్.
సార్ సార్ ఆ రోజు క- మన సీఎం గారు వీడియో కాన్ఫరెన్స్ ఉండే, మీరు వచ్చి ఆఫీస్ లో ఉండే, అంత వర్షం వచ్చింది, కరెంట్ పోయిందా?
సార్ కూడా చెల్లు మాకు పరిష్కారం చెప్పండి.
బాబు అట్ట కదా.
ఎందుకు పోలే ఆ రోజు?
పోదప్పుడు పోదు.
ఆ రోజు ఎందుకు పోలే మరి?
ఆ రోజు ఎందుకు పోలే?
ఆ రోజు
ఆ? ఎందుకు పోలే ఆ రోజు?
అది కరెంట్ ఎందుకు పోలేదంటే దాన్ని అడుగుతామా ఏమన్నా మనం?
అరే, మీరు ఉండే కాబట్టి పోలే.
గతంలో కూడా మీ దగ్గరికి వచ్చి ఇదే విధంగా ధర్నా చేస్తే మీరు తాత్కాలికంగా పంపుతాము, మామూలు చేస్తా ఉన్నారు
నేను ఉండే కాదు, నేను కూడా ఆ రోజు అంటే నేను నేను చిన్న చిన్న పిల్లలు ఉంటారు.
పబ్లిక్ కావని, పబ్లిక్ కావని మీరు అధికారులకు కరెంట్ పోవద్దు.
వచ్చినా కదా నేను. అట్లా కాదు, కరెంట్ పోదు, కరెంట్ పోకుండా నేను ఆ లైన్లోనే నేను రెండు రోజులు చేయించిన మీ పని. ఈ రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి పోతా కదా.
అంత వర్షంలో ఎందుకు పోలే సార్ ఆ రోజు కరెంటు?
ఆ, మొన్నంటే రె- అంతకుముందు రెండు రోజులు చేయించినాను.
సార్. మా వాళ్ళు ఇప్పుడు మా వాళ్ళు ఇప్పుడు మేము ఏం డిమాండ్ చేస్తారంటే అర్థమవుతుంది సార్.
పోల్ వంగినవి సరి చేశాము, చెట్లు కూడా అన్ని చేసినాం కాబట్టి పోలే.
సార్ అయ్యో దయచేసి వినండి సార్, ఇప్పుడు ఉన్న ఏఈ కానీ
వంద పెట్టుకున్నారు.
సార్, దయచేసి వినండి.
ఏఈ కానీ పని చేస్తలేరు.
ఆ,
ఆ?
వీళ్ళని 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 తీసేసి వేరే వాళ్ళని
ఇప్పటి వరకు ఏమై
యాక్షన్ తీసుకుంటాం.
పెట్టండి. రెండవది ఆ ఫీడర్ ఫీడర్ రిపేర్ కాకుండా మంచి ఫీడర్ పెట్టండి. అవసరం అనుకుంటే ఆ ట్రాన్స్ఫార్మర్ ఏదైతే ఉందో దాన్ని చేంజ్ చేయండి. అదేంది మన సబ్ స్టేషన్ కూడా చేంజ్ చేసి పోస్టింగ్ సబ్ స్టేషన్ చేయండి అని చెప్తారు వాళ్ళు. ఈ ఈ చేయలేమా మనం? లేదా దీన్ని దీనికి పెద్ద నిధులుగా అన్నా, కోటి రూపాయలు అన్నా, ఎన్ని లక్షలు కావాలి సార్ చెప్పండి. మరి మేము ఇచ్చిన వెయ్యి రూపాయలు ఇచ్చిన
మీకు కాదు, మీ సమస్య కరెక్ట్ ఏమో, ఒక నలుగురు రాండి, మీకు ఏమేమి ఉన్నాయి మీరు రాసుకోండి.
ఈయన మార్కెట్.